ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. గురుమంత్ర ప్రతాపమును వివరించుచున్నారు. చూపులలో గల వస్తువు చూపులగను వస్తువులను చూపులు కూడా తేపకు ఎరుకని తెలియము చూపులు లేనట్టి బయలు చూచేదింకేమి ఎరుకే లేదు తోచేదింకేమి. దీపము వలె కాను పాపలో గల వస్తువే దీపము వలె కాను పాపాలో గల వస్తువే పరమాత్మని చూపితే ఎరుకయే చూచేదింకేమి ఎరుకే లేదు తోచేదింకేమి. నాయనా శిష్య, చూపులలో గల వస్తువు జ్ఞేయ పదార్థము చూపులుగను చూపులుగను వస్తువు జ్ఞాత, చూపులు జ్ఞానము. ఈ జ్ఞాత జ్ఞాన జ్ఞేయములు వ్యవహారరీత్యా వేరుగా తెలియుచున్నను ఒకే ఎరుకయే అని తెలుసుకొనుము. బట్టబయలు జ్ఞాత కాదు, దాని యందు జ్ఞానము కూడా లేదు. అందువలన దానికి ఏ పద్ధతి తోచటం లేదు. కొందరు దీపప్రకాశము వలె కనుపాపల లోపల తెలియబడేటి పదహారు కళలతో ప్రకాశించు వెలుగు స్వరూపమే పరమాత్మని చూపించినందువలన అది ఎరుకయేయగును. అచల బ్రహ్మమునకు జ్ఞానము లేదు కాబట్టి చూడటము అంటూ లేనే లేదు. నాయన శిష్య, ఈ చూపులలో గల వస్తువు జ్ఞేయ పదార్థము.
చూపులుగను వస్తువు జ్ఞాత చూపులు జ్ఞానము. ఈ జ్ఞాత జ్ఞాన జ్ఞేయములు వ్యవహార రీత్యా వేరుగా తెలియచున్నను ఒకే ఎరుకయే అని తెలుసుకొనుము. ఏదైతే మనం ఈ కంటి ద్వారా ప్రపంచాన్ని, వస్తువుల్ని, అనేక రకాలుగా వస్తువుల్ని చూస్తూ ఉన్నామో ఆ పదార్థాలన్నింటినీ చూపులుగను వస్తువు, ఈ చూసే జ్ఞాత, ఈ జ్ఞాతన్నా, ఈ జ్ఞానమన్నా, ఈ జ్ఞేయమన్నా, ఈ ఒక్కొక్క వ్యవహారములో ఒక్కొక్క రీత్యా వేరుగా తెలియచున్నను ఒకే ఎరుకయని తెలుసుకొనుము. మనం ఈ ప్రపంచములో ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా చూస్తూ ఉంటుంటాము ఒక్కొక్క వస్తువుల్ని. అయితే ఈ కంటి ద్వారా, ఈ చూపు ద్వారా చూసేదాని వెనకాల ఉండేది జ్ఞానం యొక్క స్వరూపము అంటే ఉంటే తప్ప ఈ కంటి ద్వారా మనం ఏ వస్తువుని కూడా చూడలేము. మరి ఇన్ని రకాలుగా మనకే అనుభవానికి వస్తూ ఉన్నాయి అంటే ఈ అన్నింటికీ మూల కారణము ఏమిటిది అంటే ఈ ఎరుక యొక్క స్వరూపమే నిజము అనుకోవటమే వీటన్నింటికీ మూల కారణం. అయితే ఆ ఎరుక యొక్క స్వభావము ఎటువంటిది అని ముందు మనం మొట్టమొదట తెలుసుకోవటం చాలా చాలా అవసరము. ఎందుకంటే మనకు శరీరమే మనకు తెలుసు కానీ ఈ శరీరములోనున్న ఈ జ్ఞానమన్నా జ్ఞేయమన్నా ఎరుకన్నా దాని గురించి మనకి ఏమాత్రము కూడా తెలియదు. అయితే మరి ఏ విధంగా మనం తెలుసుకోవాలి అంటే ఈ శరీరమే నేను అనుకోని ఈ జ్ఞానము ఈ శరీరముతోటి తాదాప్యత నొంది, ఈ తాదాప్యత నొందినందువలన అనేకత్వంగా మనకి ఈ ప్రపంచం అనేది గోచరం అవుతూ ఉన్నది. మరి ఈ అనేకత్వంగా గోచరించేటప్పుడు మనకి ఈ ఏకంగా సామాన్యంగా ఉండ యొక్క జ్ఞానస్వరూపం అనేది ఏ విధంగానూ గోచరం కాదు.
ఈ సామాన్యంగా ఉండ వస్తువు గోచరం కావాలి అంటే ఈ విశేషాలుగా అంటే అనేక రకాలుగా అనేక విశేషాలుగా ఉన్న దృష్టి అనేది మనకి తొలగనంతసేపు ఈ సామాన్యమనే దృష్టి మనకి గోచరించనే గోచరించదు. అయితే ఇది ఏ విధంగా మనకి గోచరించుద్ది అంటే, ఈ అనేకంగా ఉండే ఈ విశేషాలు మొత్తం కూడా ఎక్కడి నుంచి బిగినవుతూ ఉన్నాయి అంటే, ఈ సామాన్య రూపకంగా ఉన్న ఎరుక యొక్క స్వాభావికమే ఆ ఎరుకే మూలము అనుకొని ఆ ఎరుక కాణించే ఈ అన్ని ఈ విశేషాలు మొత్తం కూడా మనకి చూడటం కానీ, మనం సంతరించటం కానీ, ఈ విశేషాల్లోనే కొట్టుమిట్టులాడటం కానీ, ఈ విశేషాలే నిజమనుకొని కూడా మనం ఈ ప్రపంచంలో బ్రతకటం కానీ జరుగుతూ ఉన్నది. వాస్తవకంగా ఈ విశేషాలు అనేది లేనే లేవు. ఎందుకు అంటే మనం ఈ ఒకే ఈ శరీరమే మనం అనుకున్నప్పటికీ, ఈ శరీరంలో ఉండ జ్ఞానము మనకి తెలియనప్పటికీ, ఈ శరీరము అనే అనుకున్నప్పటికీ కూడా ఏదైనా సరే ఈ శరీరము అనే స్థానం కాణించే మనం ఈ అనేక రకాలుగా విశేషాలుగా మనం ఇక్కడ ఈ ప్రపంచాన్ని అనుభవించుతూ ఉన్నాము, చూస్తూ ఉన్నాము. కానీ ఒక్కొక్క విశేషము అనేది ఎక్కడ తయారవుతూ ఉన్నది అంటే మనలోనే తయారవుతూ ఉన్నది. ఇక్కడ విశేషం అనేది ఇక్కడది అక్కడ బయట ఉన్నదో లేదో అన్నది తర్వాత సంగతి. ముందు ఈ విశేషమాలకి మూల కారణమైన మూల బిందువు ఇక్కడ ఈ నేను అనే అహంకారమే, ఈ నేను అనే యొక్క ఈ జ్ఞానమే. అందువల్ల ఈ బయట చూసే ఈ ప్రపంచం మొత్తం మనం బయటికి వెళ్ళినాక అక్కడ ఉన్నది అని మనం అనుకుంటూ ఉన్నాము. కానీ వాస్తవికంగా ప్రపంచం మొత్తం మనలోనే ఉన్నదన్నమాట. ఈ లోనే ఉండి ఇక్కడే ఈ అహంలోనే ఈ జ్ఞానంలోనే ఈ విశేషాలన్నీ మొత్తం ఒక్కోటి ఒక్కొక్కటి తయారయ్యి అవి ఇంద్రియ రూపకం ద్వారా బయటికి పరిగెత్తటం, బయటికి వెళ్ళటం, బయటికి వెళ్ళి అక్కడ ఆ విశేషం కంటే ఈ విశేషం బాగుంది, ఈ విశేషం కంటే ఆ ఇంకొక ప్రత్యేకత అనేది బాగుంది అని అప్పుడు బయటికి వెళ్ళి బయట అనేకత్వాన్ని బయట మనం సంతరించుతూ చూస్తూ అనుభవిస్తూ ఉన్నాం. అది కూడా కాక మళ్ళీ ఏమనుకుంటున్నామంటే అది నేను చూశాను, అదే బాగుంది, అదేగా అదే అనుకున్న అదే ప్రపంచం అనుకోని కూడా మనం ఇక్కడ తిరుగుతూ ఉన్నామన్నమాట. వాస్తవికంగా బయట ఏ ప్రపంచము అనేది కూడా ఈ లోన అంతరంగంగా ఉండ ఏ ప్రపంచమైతే ఉందో అదే బయట ప్రపంచము కానీ వాస్తవికంగా వేరే కానే కాదు. అయితే మరి ఎట్టా ఈ విశేషాలన్నీ కూడా సామాన్య రూపకంగా మరి ఏ విధంగా మరి తయా మారిపోతాయి అని అంటే, మనం ముందు మన ఈ శరీరము నేను అనుకోని శరీరమే భావన ఉన్నంతసేపు మనకు ఈ విశేషాలు అనేకత్వాలు అనేది ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనకు తొలగవు. అయితే మనం ఈ శరీరంలో ఉన్న జ్ఞానం అనే రత్నాన్ని, ఆ జ్ఞానమే నేను అనే జ్ఞానం కాడక చేరుకునే సాధన ఏదైతే ఉన్నదో అది తప్పనిసరిగా గురుముఖాత తెలుసుకొని ఆ సాధనని స చేసి అటువంటి స్థితిని ఈ శరీరం కాదు నేను జ్ఞానాన్ని అని జ్ఞానరూపకంగా మారితే తప్ప ఈ విశేషాలన్నింటికీ స్వస్తి చెప్పటం అనేది జరగదు. అందాక ఈ విశేషాలు లేవనుకున్నా ఉంటాయి, ఉండయి అనుకున్నా ఉంటాయి, లేదు ఇదంతా ఉత్తదేలే పెద్దది పెద్దలు చెబుతూ ఉన్నారు అని అనుకున్నా ఉంటాయి. ఏ విధంగానూ కూడా ఈ విశేషాలు అనేకత్వం అనేది మనకు తొలగనే తొలగదు. ఈ కేవలం గురుమంత్రము ద్వారా, గురుమంత్ర ప్రభావము ద్వారా ఎవరైతే ఈ విశేషాలన్నీ కూడా ఈ గురుమంత్రము యొక్క సాధన ఏదైతే ఉన్నదో ఈ అనేక చింతనలు అనేక విశేషాలు మొత్తం కూడా మనకు తొలగిపోవాలి అంటే ఒకే మంత్రాన్ని నిరంతరంగానే మనం జపిస్తూ ఉన్నట్లయితే ఈ అనేకత్వం అనేది మనకి తెలియబడకుండానే తొలగిపోవటం జరుగుద్ది. ఒకవేళ అనేకత్వం చూసినప్పటికీ కూడా ఏ విధంగా చూస్తూ ఉంటాము అంటే అంతకు ముందల అనేకత్వం అనేదే నిజమనుకొని మనం చూడటం జరిగేది. ఇప్పుడు అట్లా కాదు. ఈ అనేకత్వం అనేది ఈ గురుమంత్రాన్ని జపించే వాళ్ళు ఈ అనేకత్వం ఏ విధంగా తొలగిపోతుంది అంటే ఈ ఏకత్వం నుంచి ఎప్పుడైతే ఈ సామాన్య రూపకంగా ఈ గురుమంత్రం ద్వారా సామాన్య రూపకంగా అంటే జ్ఞాన రూపకంగా ఎప్పుడైతే మారిపోవటం అనేది జరుగుద్దో అప్పుడు ఈ అనేకత్వం కూడా సామాన్య రూపకంగానే మారిపోవటం అనేది జరుగుద్ది. అప్పుడు ఏది చూసినా సామాన్యమే కానీ ఈ విశేషాలు అనేది ప్రత్యేకత ఉండదన్నమాట. ఎందుకు ఈ ప్రత్యేకత ఉండదంటే వాస్తవమైన గురు మంత్రములోనే ఈ స్థూలానికి సంబంధించిన ఏకంగా ఉండే స్థితి అనేది, ఏకంగా ఉండే అర్థం అనేది ఆ గురుమంత్రంలోనే ఉన్నది. ఎప్పుడైతే ఆ గురుమంత్రాన్ని ఏకంగా ఉన్నది అని ఆ గురుమంత్రాన్ని విచారించుకుంటూ, ఆ గురుమంత్రాన్ని జపించుకుంటూ, ఆ గురుమంత్రాన్ని వివరించుకుంటూ ఆ వివరణ ద్వారా అర్థం ద్వారా గురుమంత్రాన్ని కానీ మనం జపించినట్లయితే ఈ అనేకం అన్నీ కూడా ఈ ఏకంలో నుంచే పోతున్నాయి అన్న జ్ఞానం మనకు తయారవుద్ది. అప్పుడు ఈ ఏకం నుంచే అనేకం తయారవుతూ ఉందంటే ఏకం ఎక్కడున్నది? సామాన్య రూపకములా మన ఈ శరీరంలోనే అతి సూక్ష్మంగా ఉండ యొక్క ఏకరూపకంగా సామాన్యంగా ఉండ యొక్క స్వరూపమే ఇక్కడ ఏకరూపకము అంటే. అప్పుడు మొత్తం కూడా ఈ ఆలోచన రూపకంతో ఈ అనేకమైన విశేషాలు మొత్తం కూడా మన దగ్గర నుంచే ఈ మొత్తం పోతూ ఉన్నాయి, మళ్ళీ మన దగ్గరకే ఇక్కడ లయమైపోతూ ఉన్నాయి అన్నమాట. అప్పుడు అంతకు ముందల ఏ విధంగా చూశాము అంటే దేహము నేనయ్యి దేహం యొక్క అహంకారంతో దేహ పరిధిని ఆపాదించుకొని ఎప్పుడైతే శరీరంలో తాదాప్యత చెంది మనం ఈ విశేషాలను మొత్తాన్ని చూసినప్పుడు అప్పుడు మనకి ఏ విధంగా ఉంటాయి అంటే ఒకదానికంటే ఒకటి ప్రత్యేకతగా, ఒకదానికంటే ఒకటి గొప్పగా, ఒకదానికంటే ఒకటి ఎక్కువగాను, చిత్ర విచిత్రాలుగాను విచిత్రాలుగాను మనకు ఈ ప్రపంచం అనేది గోచరించుద్ది. ఎందుకు? ఆకార రూపకంతో ఉన్నప్పుడు ఆకారాలే మనకి గోచరిస్తాయి కానీ నిరాకారం అనేది ఏ విధంగానూ గోచరించదు. అందువల్ల దేహదారి అయ్యి మనం వాస్తవమైన సామాన్యాన్ని మనం చూడలేము. దేహదారి అయ్యి మనం జ్ఞానాన్ని మనం పొందలేము. జ్ఞా దేహదారి అయ్యి మనం ఎప్పుడు కూడా జ్ఞానంగా మారలేము. ఎప్పుడైతే దేహము లేదు అని దృఢత్వం మనకు కలిగినప్పుడే అప్పుడు వాస్తవకంగా ఈ జ్ఞానాన్నే నేను అనే ఆ జీవస్థితినే నేను అని మనకు ఎప్పుడైతే కలిగి అక్కడ ఆ జీవస్థితిగా మారిపోవటం అనేది జరుగుద్దో అప్పుడు ఈ దేహం అనేది మనకు తొలగిపోద్ది. తొలగిపోద్దంటే ఎక్కడో దూరంగా తొలగి దూరాన పడేయటం అనేది కాదు. ఇక్కడ తొలగిపోవటం అంటే దేహభావన అనేది తొలగిపోద్ది. దేహభావన అనేది తొలగిపోయినప్పుడు అక్కడి నుంచి ఇక జరిగే ప్రతి ఒక్క క్రియ దేహంతో చూసినప్పుడు అన్నీ కూడా రూపకాలుగానే అనేక విశేషాలుగా మనకి గోచరించేది. ఇప్పుడు అదే విశేషాలు అదే రూపకాలు ఈ దేహంలోన యొక్క జ్ఞాన రూపకంగా సామాన్య రూపకంగా ఎప్పుడైతే మారిపోతామో మనం అదే విశేషాలు మొత్తం కూడా సామాన్య రూపకంగా మారిపోవటం అనేది జరుగుద్ది. ఇది మన గురుమంత్రములో ఉండే యొక్క ప్రతాపము. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ గురుమంత్రం యొక్క ప్రతాపాన్ని ఏ విధంగానూ అంటే ఇది చెప్పుకుంటే మనకే ఇట్టా గొప్పదంట అని చెప్పుకుంటే వచ్చేది కాదు. తనకు తానుగా అది సంపూర్ణంగా ఎలాంటి అరమరిక లేకుండా యొక్క నమ్మిక అనేది ఏదైతే ఉన్నదో అటువంటి నమ్మికతోటి ఆ గురుడు దగ్గర మంత్రాన్ని కానీ తీసుకొని ఆ మంత్రం యొక్క విధానంతో ఈ అనేకత్వంగా ఈ విశేషాలుగా ఈ దేహదారి అయి మనం ఉండ యొక్క స్వరూపంతో ఈ అన్ని రూపకాలు అనేక రూపకాలుగా కనపడే యొక్క ఈ ప్రపంచం మొత్తం కూడా ఒక మంత్రం యొక్క ఆధారంతో ఇది మొత్తం కూడా తొలగించుకోవచ్చు. అదే ఇక్కడ గురుమంత్రం యొక్క ప్రతాపము. తొలగించుకొని ఎప్పుడైతే మనం ఆ సామాన్య రూపకంగా జ్ఞానరూపకంగా మారిపోవటం అనేది జరుగుద్దో అప్పుడు ఈ విశేషాలు మొత్తం కూడా సామాన్య రూపకంగానే మారిపోవటం జరుగుద్దన్నమాట. ఆ విధంగా మనం జ్ఞానంగా మారి ఈ ప్రపంచాన్ని చూస్తే అది అంతా కూడా జ్ఞానరూపకంగా సామాన్య రూపకంగా మారిపోవటం జరుగుద్ది. కానీ దేహదారి అయ్యి మనం దేహాన్ని వదలకుండా, దేహం మీద మమకారము వదలకుండా, దేహమే నేనని అహంకారం అంటూ వదలకుండా ఈ ప్రపంచాన్ని మనం ఏ విధంగా సామా సామాన్యంగా సమానంగా చూడాలి అని అనుకోవటం అనేది ఎటువంటి పరిస్థితుల్లో కూడా సాధ్యపడని పని. కాబట్టి ఈ యొక్క భగవతత్వం అనేది అనుభవపూర్వకంగా ఏ స్థితి నుంచి దిగజారి ఇక్కడ దేహదారి అయి మనం నిలబడ్డామో మళ్ళీ అక్కడ ఆ స్థితికి చేరుకోవాలి అంటే ఎట్లయితే క్రమక్రమంగా ఏ నిరాకార స్వరూపంలో నుంచి ఈ ఆకార రూపకంలోకి వచ్చి ఈ ఆకార రూపకంగా మారిపోయి ఈ ఆకార రూపకమే నిజము అనుకొని మనం ఇక్కడ ఈ శరీరాలను జనన మరణం అనేది పుడుతున్నాం, పెరుగుతూ ఉన్నాం, నశిస్తూ ఉన్నాము అనుకొని ఇక్కడ ఉండ జ్ఞానం తిరిగి మళ్ళీ ఎక్కడి నుంచి అయితే మనం వచ్చామో అక్కడికి చేరుకోవాలి అని అంటే ఏ పద్ధతిలో ఇక దేహదారి వై మనం వచ్చామో అట్లా క్రమేపీ మళ్ళీ మన స్వస్థానం చేరుకోవటమే వాస్తవమైన భగవంతుని యొక్క తత్వం. నాయన శిష్య. ఓం తత్సత్.